వీళ్ళు రాజకీయంగా ఆయన్ని లేనిపోయిన అబండాలు వేసి భూసట్టా చేశారు, అది లాక్కుంటాడు, ఇది అమ్మేస్తాడు, అది చేస్తాడు, ఇలాంటి దుష్ప్రచారాలు చెప్పడం చాలా కరెక్ట్ కాదు. అది చాలా తప్పుడు నిర్ణయం. అప్పుడు బ్రిటిష్ టైంలో భూము పట్టాల కోసమని ఎంతమంది వారి దగ్గర ఉండేయో కొన్ని తుఫాన్ల వల్ల, కొన్ని వరదల వల్ల గట్లు కలిసిపోయి భూమి అంతా ఒక ప్లాట్గా తయారైపోయిన భూమిని నీదా నాదా అద్దులకు దెబ్బలాడుకునే స్థితికి వచ్చింది. అలాంటి స్థితిని ఒరా బాబో ఇది నీది, ఇది నీది అని నిర్ధారణ చేసి ఒక రాయి పాతి ఇక్కడి నుంచి నువ్వు అటు ఉండాలి, ఇక్కడి నుంచి నేను ఇటు ఉండాలి అని నిర్ధారణ చేసి ప్రజలకి సమాన హక్కు కల్పించిన మహానుభావుడు అంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని నువ్వు భూమిని కబ్జా చేసేస్తాడు, ఇల్లు అమ్మేస్తాడు, రేపొద్దున ఇవన్నీ తాకట్టు పెట్టేస్తాడు, ఈ ఒరిజినల్ పట్టాలట ఆయన దగ్గర ఉంటాయట, డూప్లికేట్లు మీ దగ్గర ఉంటాయంటే ఇది జరిగే పని కాదు. ఎవరు కూడా అలాంటి పని చేయలేరు కూడా. 31 లక్షల మంది భూములు అమ్మేసి ఎక్కడికి వెళ్ళిపోతాడు అయినా? అటువంటి అభాండారాలు ఆయన మీద వేయడం అది కరెక్ట్ కాదు. ఇప్పుడు పేదలకి జగన్మోహన్ రెడ్డి ఎంతో మందికి గూడు లేని వాళ్ళకి గూడిచ్చి, గుడ్డ లేనివాడు గుడ్డిచ్చి, తిండి లేనివాడు తిండిచ్చి ఎంత ఏర్పాటు చేసిన మనిషిని నువ్వు ఇల్లు లాక్కుంటాడు అనేది మాట సబబు కాదు. అది
అయితే కావాలనే ఇల్లు తీసుకుంటాడు, భూములు లాక్కుంటాడు, తప్పుడు ప్రచారం చంద్రబాబు చేస్తాను అనుకోవచ్చా?
ఇవన్నీ తప్పుడు ప్రసారాలు సార్. ఇల్లు తీసుకుంటాడు, భూములు తీసుకుంటాడు, భూములు తాకలు పెట్టేస్తాడు, అది చంద్రబాబు నాయుడు ప్రచారం చేస్తాడు. ఈ సిచ్యువేషన్ లో నేను ఇలాంటి ప్రసారాలు తప్పుడు ప్రసారాలు చేయకపోతే నా ప్రభుత్వం రాదని భయంతో ఆయన పెట్టాడు తప్ప అసలు ఇది రియల్ అయితే కాదు సార్. ఇది మళ్ళీ పక్కా మీరు ఏ ఊరు వెళ్ళండి, ఏ వాడ వెళ్ళండి, ఏ కొండ కోణంలోకి వెళ్ళండి, ఏ జాలారి వీధిలోకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, సీసోరి వెళ్ళండి, ఫ్యానే అంటారు. కారణం ఆయన ద్వారా లబ్ధి పొందారు, ప్రతి రూపాయి తిన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. మళ్ళీ అలాంటి మహానుభావుడే వస్తే మా ఆకలి మంటలు తీరుతాయి కాబట్టి అలాంటి వ్యక్తే మాకు రావాలని అందరూ హారతి పల్లెలు పట్టుకున్నప్పుడు మనం ఎవరం సార్? ఎన్ని దుష్పరాధాలు చేసినా సరే మన జగన్మోహన్ రెడ్డి పక్కా వస్తాడు సార్.